హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ జున్ను పాలతోటి టేస్టీ అయిన జున్ను చేస్తున్నానండి. మనం పక్కా కొలతలతో చేసుకున్నట్టయితే జున్నుని చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. జున్ను నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నా దగ్గరున్న ఒక లీటర్ పాలలో నుంచి నేనైతే హాఫ్ లీటర్ పాలతోటి జున్ను చేస్తున్నానండి. ఈ విధంగా ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. నేను తీసుకున్న పాలన్నవి మొదటి రోజు పాలండి. ఈ విధంగా మొదటి రోజు పాలు తీసుకున్నట్టయితే లీటర్కి లీటర్ నార్మల్ పాలను వేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి జున్ను పాలను వేసుకున్నాను. ఇందులోనే నార్మల్ పాలను కూడా హాఫ్ లీటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నాలుగు ఇలాచీలని, కొన్ని మిరియాలను వేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పాలలోకి నేనైతే రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నానండి. మనం తినే స్వీట్ని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా ఈ విధంగా ఒకసారి జల్లించుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మొత్తం కూడా బెల్లం కరిగే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఇక్కడ బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఈ పాలన్నీ కూడా మనం జున్నుని ఏ గిన్నెలో చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఒకసారి ఈ విధంగా వడకట్టుకొని తీసుకోవాలి. మనకి బెల్లంలో నలకలు గడ్డి లాంటివి ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఒకసారి వడకట్టుకొని వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుంటున్నానండి. మనం జున్ను పాలను అయితే ఏ గిన్నెలో వేసుకున్నామో ఆ గిన్నె కంటే కూడా మనం తీసుకునే గిన్నె అన్నది కొంచెం వెడల్పుగా ఉండాలి. గిన్నెను పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని అడుగున ఈ విధంగా ఒక స్టాండును కానీ ఏదన్నా బౌల్ని కానీ బోర్లించుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మనం వేసుకున్న జున్ను పాల గిన్నె పెట్టేసుకొని గిన్నె మీద ఒక మూత పెట్టేసుకొని మనం తీసుకున్న వెడల్పు గిన్నె మీద కూడా ఒక మూత పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు ఆవిరి మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుంటున్నాను. ఒకసారి జున్ను రెడీ అయిందో లేదో పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక నైఫ్ని తీసుకొని సెంటర్లో గుచ్చినట్టయితే మనకు జున్ను లోని వరకు కూడా ఉడికిందో లేదో అన్నది ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. మన చాకుకి ఏమీ పాలు అంటుకోకుంటే మనకు జున్ను అనేది రెడీ అయిపోయినట్టే. నాకైతే జున్ను రెడీ అయిపోయిందండి. నేను బౌల్ని బయటికి తీసేసుకున్నాను. ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయాక దీన్ని ఈ విధంగానైనా తినొచ్చండి. నేనైతే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను.
వన్ అవర్ తర్వాత ఈ విధంగా బయటికి తీసేసుకొని నైఫ్ తోటి ఒకసారి గిన్నె అంచులెంబటి మొత్తం కూడా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే మనకి జున్ను అన్నది ప్లేట్లోకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఎడ్జెస్ని ఒకసారి చేసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవడమే, అంతేనండి. మనకి టేస్టీ అయిన జున్ను అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఈ జున్ను అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.